అంతా వెతకండి.
సత్యం.
ఎవర్రా అక్కడ? మర్యాదగా బయటకు రండ్రా.
ఎవత్రాదే మనల్ని రమ్మంటుంది?
కాదరగాడే స్టోన్ మార్చాడు.
ఆడు పంపిన ఆర్డర్ రౌడీ అయి ఉంటుంది.
అన్న చేతులు అయిపోయిందంతే. Come on, let's go. ఎవరు మీరంతా?
నువ్వెవరు బే?
నేనెవరా? రే నేనెవరా చెప్పండి దానికి. అన్న పేరు సీకో.
చీకో అయితే పీకుతాడా? మర్యాదగా చెప్పండి, ఎక్కడ దాచిపెట్టారు?
ఏంటే చెప్పేది?
ఆగు,
అయ్య బాబోయ్, నీ ఎప్ప చెప్పరాడా? ఆపరా. అమ్మో అమ్మో, ఇదేంటి ఆర్డర్ ఉంది?
ఆగు,
మావా, మనం ఇక్కడ ఉన్న విషయం చెప్పేస్తే.
రేయ్, నన్ను అనుమానించు, కానీ నా స్నేహితుని మాత్రం అనుమానించు. వాడు స్నేహానికి ప్రాణం ఇస్తాడు.
ఎవరు ప్రాణం?
అయ్యా
బాబాయ్,
అయ్యా, ఎవరు వచ్చారు? ఏయ్ ఆపడు తల్లి, వదలరా, చంపేస్తాను. అమ్మా రుద్రమదేవి, నీకు దండం పెడతాను. ఆ ఖాదిరిగాడు ఇచ్చిన దానికంటే రెట్టింపిస్తాను, నువ్వు వెళ్ళి వాడేసే.
ఎవర్రా కాదరగాడు? నాకు కావాల్సింది నా ప్రియుడు.
అమ్మా నాగమ్మ, నీ బాధ నాకు అర్థమైంది. నీ ప్రాణనాథుడు, ఆడి మామనాథుడు అందరూ ఇక్కడే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ? ఇక్కడే ఉన్నాడా నా నాథుడు?
ఉన్నాడు, లోపలే ఉన్నాడు.
అన్నయ్య అన్నయ్య, అన్నయ్య! అన్నయ్య కగిలించుకోవచ్చా? అన్నయ్య, నీ చెల్లెలికి పతిభిక్ష పెట్టనయ్యా.
మా వాడు పిల్లికి కూడా భిక్షం పెట్టాడు.
నోర్మోయ్.
అలాగే
చెల్లెమ్మ, ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరిని నీ ముందుకు తీసుకొస్తా.
దొంగ నా స్నేహితుడా.
అబహాని బావా, కమాన్ ఫాలో. ఒళ్ళంతా ఎరగొట్టావు కదే.
చెలసవు సూర్యకాంతం, బాగున్నావా? ఏమిటిలా చిక్కుపోయావు?
ముందు వీడిని తీసుకెళ్లి ట్రాక్టర్ టైర్ కింద పడేయండి.
ముందు టైరా వెనక టైరా?
తప్పుకోరా.
అల్లుడు,
నాకు తాళి కట్టకుండా పారిపోతావనుకుంటున్నావా? చేతులు నరికి తీసుకెళ్లి తాళి కట్టించుకుంటాను.
మేమే వచ్చేస్తాంగా.
మిమ్మల్ని నేను నమ్మను, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
అందరూ కళ్ళు మూసుకోండ్రా.
ఎందుకు?
నిన్ను కాదు, ముందు నీతో శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను, సరేనా?
ఏంట్రా ఏమైంది?
చిలస వచ్చింది, చిలస వచ్చింది.
నీకు పేడకల వచ్చింది.
మామయ్య, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
ఏంటది?
నీతో చేరే నేను చెడిపోతున్నానని.
అల్లుడు ఎంత మాట అన్నావురా.
లేకపోతే మనమేంటి, మన లెవెల్ ఏంటి? ఈ దొంగ వెళ్తాను మన సావాసం. ఈ దొంగలతో మనకు అనవసరం. దొంగతనం చేయను, దొంగతనం నీచం. పద వెళ్ళిపోదాం.
అల్లుడు, ఏంటి నువ్వు మాట్లాడేది? దొంగతనం అంటే అంత తేలిక నీకు? దొంగతనం అంటే ఏంటో, దాని గొప్పతనం ఏంటో నేను చెప్తాను. లెటెస్ట్. ఇదో పెద్ద టూరిస్ట్ సెంటర్.
నీకు ఇప్పుడే తెలిసిందా?
మోయ్,
అంత అవసరమా?
అసలు లేదు.
ఇక్కడికి కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఆగమన్నమాట.
ఏయ్, కార్ లాగున్నప్పుడే మనం కొట్టేయాలి, అర్థమైందా?
రియాక్షన్ ఎక్కువ, మనిషి తక్కువ.
అమ్మ గిచ్చారు
యా. ఎవరు
వీడికెందుకో?
వద్దులే, చెబితే బాధపడతాం.
నువ్వు పక్క తప్పుకో. ఏరా ఏరా, ఎన్నాళ్ళైంది మీరు ఇక్కడికి వచ్చి? ఆరు నెలలైంది. ఇంతవరకు ఒక చిన్న దొంగతనం చేశారా? కుంభాలు కుంభాలు ఎద్దులా తింటే కాదురా, సీమల్లో దొంగతనం చేయటం నేర్చుకోండి.
మామ, మీ బావ మనల్ని అవమానిస్తున్నాడు.
తప్పుకోరా. ఏయ్, మీ దొంగన ఐదుగురు చేయలేని దొంగతనాన్ని మేమిద్దరమే చేసి చూపిస్తాం. చాలా
వెరీ గుడ్, మీ ఇన్స్పిరేషన్ నాకు నచ్చింది బావా. వెళ్ళండి, వెళ్ళి ఏదో కొట్టుకురండి. రిజల్ట్ కోసం మేము ఇక్కడే నిలబడి ఎదురు చూస్తుంటాం.
అలాగే, ఓకే.
వెళ్ళండి.
ఏంటి, ఏమైంది?
ఆహా, నాకు బ్రహ్మాండమైన స్మగ్లింగ్ కేసు దొరికింది. డెఫినెట్ గా డైమండ్స్ అయి ఉంటాయి.
ఓ
నేను ఆ పని మీద ఉంటాను. నువ్వు ఒక మంచి కారు కొట్టేసి డెన్కి వెళ్ళిపో, నేను వచ్చేస్తాను.
ఓకే.
ప్లీజ్ వెళ్ళు వెళ్ళు.
మీ అమ్మాయిని ఆమె కారులోనే బంధించి పార్కింగ్ లో ఉంచాం. రాస్కెల్స్.
చూడు బాబు, ఇవి వేరుశనక్కాయలే కదూ?
అవును సార్.
ఒక ఐదు వందల రూపాయలకు వేరుశనక్కాయలు.
ఐదు వందల రూపాయలకే?
ఎవడన్నా ఐదు వందల రూపాయలు వేరుశనక్కాయలు కొంటారా?
కారు బాగుంది, ఆవిడ పెద్దోడిదై ఉంటది. తాళాలు దీనికే ఉన్నాయి. దేవుడు, ఇప్పుడు దేవుడేనా?
నిన్ను ఎంతమందికి వెళ్ళినా నాగిల్లుడే నీకు ముఖ్యం. నిన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండలేను బిపాస.
అంత డౌటా?
ఏంట్రా అంటున్నాడు?
మీ ఇద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటున్నాడు.
అంత లెంత్ లేదా?
షార్ట్ కట్ లో అంతేలే.
ఓకే
అన్న, వెనకాల పోలీసులు వస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుందంటావు?
మాట్లాడకురా బాబు, వెళ్ళు.
పోలీసులా?
అమ్మయ్య, వెళ్ళిపోయా. రే, నువ్వు చేసిన దొంగతనానికి మేమందరం పరిగెత్తడం ఏంట్రా?
ఆ దేవుడి దయ వల్ల దొరకలేదు.
అరే చాలా కాస్ట్లీ కార్రా. మొదటి దొంగతనమైన ఆఖరి దొంగతనంలా చేసావు. I feel proud of you my boy. ఎవరా లోపల? చెప్పరా?
చిన్న తప్పు చేశాను.
ఏంటి బిపాస లేకుండానే?
ఆ తప్పు కాదు, కారుతో పాటు డిక్కీలో ఓనర్ కూడా వచ్చి.
కారు కొట్టుకురారంటే కారుతో పాటు కారు ఓనర్ కూడా కొట్టుకొచ్చావా?
అనుభవం లేదు కదా సీకో.
చంపేసావు కదరా.
చంపలేదు, బాత్రూంలో బంధించాను. లేకపోతే పోలీసులకు మన డెన్ ఎక్కడుందో చెప్పేస్తుందిగా.
ఓ come on, let's move.
నిన్ను చంపేస్తాను.
తప్పుకో.
గెంటేస్తాంటి?
ఐడియా.
నువ్వెందుకు కట్టుకున్నావు?
నన్ను గుర్తుపట్టకుండా ఉంటాను.
ఏడ్చాలి, నిన్ను ఆల్రెడీ చూసింది కదా.
ఎవరా మీరంతా?
వీళ్ళంతా మా గ్యాంగ్. నాకెవరు లేరనుకున్నావుగా, ఈయన మా అన్నయ్య సీకో.
సీకోనా?
ఈడి సీకో ఏంటి? ఇంద్ర అయితే?
నేను ఇంద్ర అంటే శివమణి.
వీడు సింహాద్రిగాడు అయితే మా బాసు సీకో.
ఈ గొడవ ముందు అమ్మాయి సంగతి చూడండి. మీ పేర్లన్నీ తెలిసిపోయాయి. మిమ్మల్ని అందరినీ పోలీసులకు పట్టిస్తాను.
ఏంటే నువ్వు పట్టించేది? Come on attack.
నువ్వు ఎట్లంటే అట్లే.
అబ్బా లీవ్ ఇవ్వాలంటరా.
మనిషి చూస్తే జెండా కర్ర, బరువు
చూస్తే
అరవకు.
క్యాపేసేయండి.
అది
రేయ్, నువ్వు అమ్మాయిని తీసుకెళ్ళి ఊరు అవతల వదిలేసిరారా.
ఏ ఊరు అవతల?
అబ్బా, హైదరాబాద్ అవతల.
Okay okay
okay okay proceed. Hello
hello hello ఎవరండి?
hello hello.
ఉషా. ఉషా అనే అమ్మాయి ఎవరు లేరే, బిపాస అనే ఆంటీ ఉంది.
బిపాష ఆంటీయా?
తెలుసేంటి?
మీ అడ్రస్ ఎక్కడ చెప్తారా?
అడ్రసా?
ఇటీరా, మీ అడ్రస్ చెప్పండి, మీ ఇంటికి వచ్చేస్తుంది బిపాస ఆంటీ.
ఇలా ఇలా చంపేస్తాను. Hello, this is wrong number.
ఇదేదో పతివ్రత అనుకుంటున్నా.
అర్థం కదండి, పెట్టేమను. వాళ్ళు అలాగంటారు.
బిపాస కన్నా మాటలు బాగా చెబుతాడు.
రేయ్ సీకో, మా అల్లుడు ఏమైనా కారు కొట్టుకొచ్చాడా?
ఆ, నీ అల్లుడు చాలా గ్రేట్ బావా.
తెలుసు, అందుకే వాడు నాకు అల్లుడు. ఇంతకీ వాడు కొట్టుకొచ్చిన కారు ఇదేనా?
ఇదిగో ఇదే.
డిక్కీ డిక్కీ, ఈ డిక్కీతో ఇందులో అమ్మాయి ఉండాలి. ఏమైంది?
పంపించేశాను.
ఎక్కడికి?
ఊరవతలకి.
ఎందుకు?
ఇక్కడ ఉంటే డేంజర్ కదా.
అబ్బా, బ్రహ్మాండమైన ప్లాన్ జరగొట్టావు.
ఏం ప్లాన్ వేసావు బావా?
దాని విలువ ఎంతో తెలుసా?
ఎంత?
కోటి రూపాయలు. మరి అందుకే.
కమాన్ సర్చ్, కమాన్ త్వరగా అటు మీరు, ఎవరు పారిపోకూడదు. కమాన్ అంతా సెర్చ్ చేయండి, ఎవరు పారిపోకూడదు, పట్టుకోండి అందరినీ.
తెచ్చుకుంది. Let us
నువ్వు ఎట్టంటే అట్లే. వీళ్ళెవరు?
ఒక రాధ, ఆరుగురు కృష్ణులు.
ఈ లాఠీతోనే ఐఎస్ఐ ఏజెంట్లను విరగొట్టాను. మర్యాదగా చెప్పు, ఎక్కడ వాళ్ళు?
ఎవరు? ఐఎస్ఐ ఏజెంట్లా? నాకు తెలుసు సార్.
పోనీ ఉషా తెలుసా?
తెలుసు సార్.
తెలుసా? Very good. ఎక్కడుంది?
నా గుండెలో.
ఏంట్రా ఉషా ఎక్కడుందని అడుగుతుంటే గుండెల్లో ఉంది, కిడ్నీలో ఉందని కహానీలు చెప్తున్నావు.
రాటు తేలిన మీ పోలీస్ హృదయాలకి గుండెల భాష ఎలా అర్థం అవుతుంది? నేను ఉషని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
ఉషా నిన్ను ప్రేమిస్తుందా?
నాకు తెలీదు.
ఓహో, ప్రేమించలేదని కిడ్నాప్ చేశావన్నమాట.
సార్, ఊరికే కిడ్నాప్ కిడ్నాప్ అని ఎందుకంటున్నారు మీరు? జరిగిందేదో తెలియకుండా కన్ఫ్యూజింగ్ గా మాట్లాడుతున్నారు.
అందుకే కదరా కన్ఫ్యూజన్ లేకుండా ఉషను ఎక్కడ దాచావో మర్యాదగా చెప్పు.
సార్, ఉష చాలా అల్లరమ్మాయి సార్. తన పర్సనల్ ప్రాబ్లం వల్ల సరదాగా వాళ్ళ డాడీని ఆట పట్టించడానికి తానే కిడ్నాప్ చేసుకుంటున్నట్టు డ్రామా ఆడింది సార్. సింపుల్, ఇదే జరిగింది సార్.
తనకు తానే కిడ్నాప్ అయితే మరి పది లక్షలు ఎందుకు అడిగిందిరా?
భలేవారు సార్, మీ పిల్లాన్ని ఎవరైనా కిడ్నాప్ చేసి ఫ్రీగా వదిలి పెడతామంటే మీరు నమ్ముతారా సార్? సార్, ఈ కిడ్నాప్ డ్రామా నమ్మించడానికే వాళ్ళు నాన్నని పది లక్షలు అడిగింది సార్. కానీ ఎవరు ఊహించని విధంగా ఇదిగో ఈ ఎదవ ఈ ఎదవే ఆ పది లక్షలు లాక్కెళ్ళిపోయాడు సార్.
వీడా? మరి ఇంతకు ముందు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవరో తెలియదన్నా?
సార్, యాక్చువల్ గా జరిగింది ఏంటంటే, నా చేతికి రావాల్సిన పది లక్షలు ఆ ఫోటోలో ఉన్నవాడు కొట్టుకుపోతూ ఉండగా నేను చూశాను, అంతే.
ఓహో, నీ చేతికి రావలసిన పది లక్షలు.
అవును సార్. సార్, కొట్టకండి సార్. సార్, ఉష మీద ప్రేమతో నేను కోఆపరేట్ చేశాను సార్. నా ప్లాన్ మొత్తం అప్సెట్ అయింది సార్.
ప్లానా? ప్లానా? ఏంట్రా? ఏం ప్లాన్ రా? చెప్పు.
Sir, sir, this is too much. నా మీద చేయి పడిందని మా ఎమిడి గారికి తెలిస్తే.
ఏమన్నా చెప్పాడా?
సార్, మీరు కూడా?
సార్, వీడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, పైగా మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు.
వాట్?
అవును సార్, నేను ఉషని మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నువ్వు మా అమ్మాయిని ప్రేమించడం ఏంట్రా?
మగాడు ఆడదాన్ని ప్రేమిస్తే తప్పేంటి సార్?
ఉషా నిన్ను ప్రేమిస్తుందా?
మీకేమైనా చెప్పిందా sir?
Sir, cool down please.
చూడు షా, వీడిని కైమా కింద కొట్టైనా సరే నా కూతురు ఎక్కడుందో చెప్పించండి.
అలాగే, మీరు పదండి సార్.
ఇడియట్.
మీరు పదండి సార్.
సార్ ఒకసారి మీ ఫోన్ ఇస్తారా? ఒక ఫోన్ చేసుకుంటాను.
ఏ మీ గ్యాంగ్ ఫోన్ చేసి స్టేషన్ మీద దాడి చేయడానికా?
మీరు చేసే దాడికే నా మీద నాకే డౌట్గా ఉంది సార్. ఓ పర్సనల్ కాల్ చేసుకోవాలి ప్లీజ్.
ఓకే.
హలో.
హలో నానా, మీరేనా?
నేనే.
నేనే మాట్లాడుతున్నాను.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు నాన్న?
అర్జెంట్ పని మీద బాంబే వెళ్తున్నాను.
ఉషతోనేనా? ఎప్పుడు తిరిగి వస్తావు?
హోల్డ్ ఆన్ సార్, ఈ ప్రోగ్రామ్ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
చెప్పలేమురా.
వాళ్ళకే తెలియదట, నేను ఎప్పుడు వస్తున్నానో చెప్పలేను.
పర్వాలేదు, వాళ్ళేం తొందర పెట్టకు. Enjoy yourself. Usha జాగ్రత్త.
వచ్చే ముందు ఫోన్ చేస్తాను, అమ్మ కూడా చెప్పండి.
అలాగే. నిన్ను కూడా అడిగానని చెప్తున్నాడే. మన వాడు ఎక్కడున్నా ఎంజాయ్ చేస్తాడే, మహర్జాతకుడు.
నీకు ముందు జాగ్రత్త చాలా ఉందిరా.